ఎలా వండాలో చూపిస్తాను. దీనికైతే ముందు పొర ఉంటుంది, పొర తీసుకోవాలి. పొర తీసుకోకుండా వండుకుంటే ఉప్పు కారం లోపలికి వెళ్దన్నమాట. అందుకని పొర ఇంకో ఇలాగంటే పొర వచ్చేస్తుంటుంది. ఇదిగో ఇలాగ ఇలా పొర వచ్చేస్తుందన్నమాట. ఈ పొర తీసేసుకోవాలి. కొంతమంది ఉడకబెట్టగా తీసుకుంటారు కానీ పచ్చిదానిదే బాగా వచ్చేస్తుంది. ఇదిగో ఈ పొర తీసేసుకొని శుభ్రంగానే అప్పుడు ముక్కలు కోసుకొని ఉడకబెట్టుకొని వండుకోవాలి కూర. ఇది డబ్బు చూసారా, పొర తీసేసుకున్నాం. ఇదిగో ఇప్పుడు ముక్కలు కోసి చూపిస్తాను, తర్వాత ఎలా వండాలో చూపిస్తాను. రెండు మాట, రెండు దెబ్బలు, రెండు. ఇంకో పొర తీస్తాను. ఇదిగో ఇలా వచ్చింది, ఇదే ఇదిగో దాని పొర, ఇదిగో పొర. ఇంకా దీనికి కూడా ఇలా ఉంటుంది కదా, ఇది ఎలా తీసేసుకోవాలి. ఇదిగో ఎంతంత ముక్కలు ఎంతంత ముక్కలు కోసుకున్నాం. ఈ మళ్ళీ ఉడకబెట్టుకోవాలన్నమాట. శుభ్రంగా కడిగేసుకొని ఉప్పు పసుపు వేసేసి ఇప్పుడు ఉడకబెట్టుకోవాలి. ఎలా చూ చూపిస్తాను. మళ్ళీ ముక్కలు కోసుకున్నా మొత్తం ముక్కలన్నీ. ఇప్పుడు పసుపు ఉప్పు వేసి కడుక్కుంటా. ఇక ముక్కలు పసుపు పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిలో వేసి కడిగేసుకుంటారు. పసుపు ఉప్పు వేసి కడిగితే నీసు వాసన ఉండదని, అందుకని పసుపు ఉప్పు వేసి కడిగితే మంచిది. శుభ్రంగా పసుపు ఉప్పు వేసుకొని ఇలా పిసికేసుకోవాలి. పిసికేసుకుంటే
దబ్బ ఉడకబెట్టుకోవడం కోసం వాటర్ పెట్టుకున్నాము. అందులో కొంచెం సాల్ట్ అయితే వేసాము, ముక్కలకు పడుతుందని. ఇప్పుడు నీళ్లు మరిగిపోతున్నాయి కదా, ముందుగా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఈ దబ్బ ముక్కలను అయితే అందులో వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకున్న తర్వాత ఇవి ఉడికిన తర్వాత చూపిస్తాను.
ఇంకో ఉడకబెట్టేసుకుందాం. ఇంకో ఉడికిపోయి ఇంకా ఎలా చిన్న చూడండి, ఎంత పెద్దగా వస్తే ఎంత చిన్న అయిపోయినాయో ఉడికిపోయినాయి అన్నమాట.
ఇంకా చిన్నవి అయిపోయినాయి.
ఇది నీరు నీరు పెట్టేసిన దెబ్బ మలాన్ని ఇలాగ అయిపోయినాయి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఈ నీటిలోంచి తీసేసుకొని అప్పుడు కూర వండుకోవాలి.
వేరే గిన్నె అయితే పెట్టుకున్నాం. ఇందులో ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. అవి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉడకబెట్టుకొని ఉంచుకున్నాం కదా ముందుగా, దాన్ని ఫ్రై చేసుకోవాలి. దానికోసం ఆయిల్ అయితే వేస్తున్నాను. ఫ్రై చేసుకోవడం
సారి చూసారా, నూనెలో వేపుకుంటే బాగుంటుంది అన్నమాట. వేగిపోయి దీన్ని ఇప్పుడు ఎగురు వండాలి.
గిన్నెలోకి తీసేసుకో.
గిన్నెలో తీసేసుకొని దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేపేసుకోవాలి. ఏగిపోయినాయి కదా శుభ్రంగానే. ఈసారి గిన్నెలో తీసేసుకొని ఇంకా ఇలా గిన్నెలో తీసేసుకున్నాం. కూర సరిపడా నూనె వేసుకుంటున్నాం. మేమైతే మూడు డొక్కులు వేసుకుంటున్నాం. నూనె అయితే వేడి అయిపోయింది. ఉల్లిపాయలు వేసుకుంటున్నాం. ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఏ వేపుకోవాలి ఈసారి. ఉల్లిపాయలు బాగా మగ్గే వరకు వేపుకొని ఉల్లిపాయలు వేగిపోయినాయి చూసారా. ఇప్పుడు ఈ ముక్కలు వేసుకుంటారు. ఇందాక నూనెలో వేపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు వేసుకుంటారు. మీరైతే పెద్ద ముక్కలు కోసుకోండి కొంచెం, నేను చిన్నవి కోసాను. కొంచెం పసుపు, రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవచ్చన్నమాట. కారం రెండు స్పూన్లు అయితే కారం వేస్తున్నాను. మీరైతే వేసుకోండి, మేమైతే రెండు స్పూన్లు వేసుకుంటున్నాం. ఇప్పుడు ఇలా కలిపేసుకోవడం. మసాలా కూడా వేసేస్తాను. ఇప్పుడు ఓ స్పూన్ ఉన్నర మసాలా వేసుకుంటున్నాం. స్పూన్ వేసాను కదా, ఇంకా ఆరా. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపే వరకు కలుపుకొని నూనెలో మగ్గిన తర్వాత అప్పుడు నీళ్ళు పోసుకోవాలి. మసాలా వాసన పోయే వరకు వేపుకొని పచ్చి వాసన.
దబ్బ వండుకోండి, మంచిది, బలం కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఒకసారి వండి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. చూసారా, మసాలా పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాం. ఇప్పుడు వాటర్ పోసుకుందారు, కూర సరిపడగా వాటర్ పోసుకుందారు. ఇందాక ముక్కలు వేపాం కదా, ముక్కలు దీంట్లో తీసాం కదా, దాంట్లో నూనె ఉందని నీళ్ళు వేసి వేస్తున్నాను అనమాట. ఆ నూనె కూడా వచ్చేద్దని. ఉందో లేదో చూసుకుందారే. చూసారా, కూర అయితే అయిపోయింది. నూనె ఎలా వదిలేసిందో అది. ఇలా నూనె వదిలిన తర్వాత కూర అయిపోయినట్టు అన్నమాట. అదిగో స్టవ్ కట్టేసుకుందారు.
స్టవ్ ఆఫ్ చేసుకోవాలా?
ఇంకా దబ్బ కూర రెడీ. దబ్బ అంటే ఏంటనుకుంటున్నారో తెలుసా? మేకలో ఉన్న ఊపిరితిత్తుల కూర మాట ఇది. మేకలో ఉన్న ఊపిరితిత్తుల కూరని దబ్బ అంటారు. మా తూర్పుగోదావరి జిల్లాలో అయితే దబ్బ అని అంటారు. మరి మీ ఉన్న జిల్లాల్లో ఏమంటారో మా మాకైతే తెలియదు, కామెంట్లో పెట్టండి. ఇది దబ్బ కూర రెడీ. స్టవ్ అయితే ఆపేసుకుందారు ఈసారి. ఈసారి గిన్నెలో కూర్చేసుకుంటున్నాం. సేవడ దాకలు కదా, సేవడ దాకల్లో ఉంచకూడదు, సేవడ దాకల్లోనే వండుకోకూడదు అంటున్నారు. మరి పూర్వం అయితే సేవడ దాకల్లోనే వండుకుండేవారు, అందుకని ఉంచకూడదని స్టీల్ గిన్నెలో తీసేస్తున్నారు. దబ్బ కూర రెడీ.